మీ రక్షణ బాధ్యతకు కట్టుబడి ఉన్నదో తెలంగాణ పోలీసు, కలిసి రమ్మన్నదో తెలంగాణ పోలీసు. మీ రక్షణ బాధ్యతకు కట్టుబడి ఉన్నదో తెలంగాణ పోలీసు, కలిసి రమ్మన్నదో తెలంగాణ పోలీసు. నిద్రాహారాలు మాని నిరంతరం శ్రమించి 24 గంటలు మీకోసం పనిచేసే తెలంగాణ పోలీసు. మీ రక్షణ బాధ్యతకు కట్టుబడి ఉన్నదో తెలంగాణ పోలీసు, కలిసి రమ్మన్నదో తెలంగాణ పోలీసు. మీ తోడుగా నడిచింది, ధైర్యాన్ని ఇచ్చింది, ఈవ్టీజింగ్ ర్యాగింగుల కిసస్తి పలికింది. కదిలెనో తెలంగాణ పోలీసు, అండగా నీకుండెనో తెలంగాణ పోలీసు. మీ రక్షణ బాధ్యతకు కట్టుబడి ఉన్నదో తెలంగాణ పోలీసు, కలిసి రమ్మన్నదో తెలంగాణ పోలీసు. పల్లె పల్లెలో ప్రజా చైతన్యం కలిగించి మేము సైతమంటోంది తెలంగాణ పోలీసు, కలిసి నడవమంటోంది తెలంగాణ పోలీసు. మీ రక్షణ బాధ్యతకు కట్టుబడి ఉన్నదో తెలంగాణ పోలీసు, కలిసి రమ్మన్నదో తెలంగాణ పోలీసు. పెళ్లి పోలీస్ కదిలెనో తెలంగాణ పోలీసు, మీకోసం నిలిచెనో తెలంగాణ పోలీసు. మీ రక్షణ బాధ్యతకు కట్టుబడి ఉన్నదో తెలంగాణ పోలీసు, కలిసి రమ్మన్నదో తెలంగాణ పోలీసు.
రక్షణ బాధ్యతకు కట్టుబడి ఉన్నదో తెలంగాణ పోలీసు, కలిసి రమ్మన్నదో తెలంగాణ పోలీసు. మీ రక్షణ బాధ్యతకు కట్టుబడి ఉన్నదో తెలంగాణ పోలీసు, కలిసి రమ్మన్నదో తెలంగాణ పోలీసు. మీ రక్షణ బాధ్యతకు కట్టుబడి ఉన్నదో తెలంగాణ పోలీసు, కలిసి రమ్మన్నదో తెలంగాణ పోలీసు.
ఈరోజు మేము నైట్ రాత్రి జరిగిన దొంగతనాలను ఉద్దేశంలో పెట్టుకొని ఎటువంటి అసాంఘిక చర్యలు చేయకుండా దొంగతనాలను నిరోధించడానికి ఆలేరులో పోలీస్ వారు ఖచ్చితంగా ఇమీడియట్గా ఒక ప్రణాళిక తయారు చేసుకోవడం జరిగింది. దానిలో భాగంగా ఈరోజు అన్ని షాపులకు, గోల్డ్ షాపులు, ఎలక్ట్రికల్ షాపులు, పెద్ద పెద్ద షాపులు అన్నిటికీ అందరూ కెమెరాలు పెట్టుకొని అవేర్నెస్ కల్పించడం జరిగింది. అందరికీ ఫుట్ పెట్రోలింగ్ చేస్తూ మా అందరి స్టాఫ్ తోటి ఫుట్ పెట్రోలింగ్ చేస్తూ అందరూ సీసీ కెమెరాలు పెట్టుకోవడం వల్ల క్రైమ్ జరగకుండా ముందుగా మనం నిరోధించవచ్చని మా ఆలోచన. ఒకవేళ క్రైమ్ జరిగినా సరే ఇమీడియట్గా మనం ఆగంతకులను పట్టుకోవడానికి మంచి అవకాశం కాబట్టి అందరూ దీన్ని సద్వినియోగం చేసుకోవాలని పోలీస్ వారి, ఆలేరు పోలీస్ వారి తరఫున కృతజ్ఞత విన్నవించుకుంటున్నాం. క్రైమ్ జరిగిన తర్వాతకి దాన్ని డిటెక్ట్ చేయడం కోసం ఎంతో కష్టపడాల్సి వస్తుంది. అందుకనే ముందు జాగ్రత్తగా క్రైమ్ జరగకుండా సీసీ కెమెరాలు పెట్టుకొని వేరే స్టేట్ నుంచి వచ్చే దొంగలు కానీ, మన స్టేట్ నుండి అంతర్రాష్ట్ర దొంగలు కానీ ఎవరైనా సరే ఈ క్రైమ్లో ఇన్వాల్వ్ కాకుండా ఇక్కడికి వస్తే, ఆలేరు వస్తే దొరికిపోతాం మనం, ఆ యొక్క ఆలోచన వాళ్ళు కలగాలనే ఉద్దేశంతో ఎక్కువ మోతాదులో సీసీ కెమెరాలు పెట్టుకొని అందరూ తమ వంతుగా కృషి చేయాలని కోరుకొని ఉద్దేశంతో ఈరోజు ఫుట్ పెట్రోలింగ్ చేయడం జరిగింది. నిన్న రాత్రి జరిగిన దొంగతనాలను చాలా వరకు మా దగ్గర క్లూస్ దొరికినవి. వాటిని డిటెక్ట్ చేయడం కోసం మేము శాయశక్తులా కష్టపడుతున్నాం. ఆ కష్టానికంటే ముందే ఇలాంటి అవేర్నెస్ చేయడం వల్ల పబ్లిక్ ప్రజలు తమ తమ వస్తువులను జాగ్రత్తగా పెట్టుకొని ఇంట్లో భద్రపరచుకోవడం మంచిదని చెప్పేసి అందరికీ పబ్లిక్ అవేర్నెస్ కల్పించడం జరుగుతుంది. బీసీలు వేసేది ఒక పెట్రోల్ కార్ రెగ్యులర్గా 24x7 తిరుగుతుండేది. ఈ అఫెన్స్లు జరుగుతున్న ఈ సమ్మర్ ఎండింగ్లో అఫెన్స్లు జరగడం వల్ల ఇంకొక బీసీని పెంచి సాధ్యమైనంత వరకు ప్రతి గల్లీని కవర్ చేసే విధంగా చూస్తున్నాం. మనం ఈ గల్లీ మెయిన్ రోడ్లు కవర్ చేయడం వల్ల వాళ్ళు దొంగలు చుట్టుపక్కల ఉండే బోర్డర్ అంటే అవుట్కట్స్లో, విలేజ్ అవుట్కట్స్లో దొంగతనాలు చేయడం జరిగింది. నిన్న నైట్ జరిగినాయి మొత్తం కూడా మనకి అవుట్కట్స్ ఏరియాలో ఎక్కువ జరిగినాయి. అక్కడ కూడా సాధ్యమైనంత వరకు లైటింగ్ ఏర్పాటు చేయించడం, సీసీ కెమెరాలు పెట్టించుకోవడం, ఆ కాలనీ వాసులందరితోటి ఒక మీటింగ్ పెట్టించి ఆ కాలనీకి దొంగలు రాకుండా వచ్చినా సరే డిటెక్ట్ అయ్యేటట్టు సీసీ కెమెరాలు పెట్టించుకోవాలని మనం వాళ్ళకందరికీ అవేర్నెస్ కల్పించడం జరుగుతుంది. దీనికి సహకరిస్తున్నటువంటి అందరికీ ధన్యవాదాలు.